ఎందుకంటే విష్ణుమూర్తి చంపడానికి పాపం మధుకైటభుడు అనేటువంటి తెలియదు. ఎన్నిసార్లు యుద్ధం చేసినా యుద్ధంలో ఓడిపోతున్నాడు. చివరికి అమ్మ చెప్తేనే నేను ఒక మోహం అవతారం ఎత్తి పిలిచిన తర్వాత ఆయన ఏం చేసినాడు, అందరినీ పిలుస్తూ ఒక దగ్గర కూర్చొని చాపం, పుష్ప బాణం, మాణిక్య పాదుకలు. ఒకవేళ విగ్రహం మన ఇండ్లలో లేకపోయినా దివ్య పాదుకా పూజయామి అంటారు. పాదాలకు పూజ చేసినా పాదాలలో జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే పాపిటి బిళ్ళ, కాళ్ల పట్టాలు, గొలుసులు అయితే లెక్కనే లేదు ఎన్ని ఉన్నాయి. పాంజేవులు, కడియాలు, అందెలు, చూడామణి, పసుపు, పువ్వులు, చెవికమ్మలు, అమ్మవారు తినే తల్లి ఈ ఆభరణాల్లో కేవలం ఒక్క చెవుల కమ్మ మహిమ చేత ఈ సదాశివుడు ప్రళయంలో కలిసిపోకుండా ఉన్నాడు. ఇంతకంటే మనం చూస్తే కనిపిస్తుంది అక్కడ. అదే క్షీరోదష్టావలం హారం అజరేచ తథాంబరే చూడామణి తథా దివ్యం కుండలే కటకాని చ నూపురౌ విపురౌ తద్వత్ గ్రైవేయకం అనుత్తమం అంగుళీయక రత్నాన్ని సమస్తాస్వంగుళీషుట. అన్ని వేళ్లకు ఉంగరాలు పెట్టుకొని క్షీరోద హారాన్ని ధరించి, చూడామణిని ధరించి, సర్వబాహుల పైన ఉండేటువంటి ఆభరణాలను ధరించి, చెవి కమ్మలు ధరించి, నల్ల పూసలు వేసుకొని, ఎన్ని ఆభరణాలు వేసుకున్నప్పటికీ ఏ ఆభరణానికి లేనటువంటి చెవి కమ్మకే ఎందుకుంది చెప్పండి? పక్కన ఉన్నప్పుడు ఇది ఆయనకు తాకుతూ ఉంటుంది, దీని మీద పడ్డ కిరణాలు ఆయన మీద ప్రసరిస్తాయి. అందుకే తెల్లటి దేహం కాస్త ఎర్రగా కనిపించింది ఆ తాటంక మహిమ చేత. అందుకని కీడు జరగట్లేదమ్మా. ఎప్పటికీ ప్రళయం వచ్చి అందరూ పోయినా, మహాప్రళయంలో అమృతం తాగినటువంటి ఇంద్రాది దేవతలందరూ వాళ్ళ విధులను తప్పించి మళ్ళీ మహాప్రళయంలో కుంగినా కేవలం ఒక్క తాటంక మహిమ చేత ఆయనకు ఎటువంటి కీడు లేకుండా చూస్తున్నారు. మాకు కూడా అట్లాంటి కీడు, ఎందుకంటే మనం మరణించేది ఒకేసారి, ఎప్పుడు ఎట్లా అనేది మనకు తెలియదు, ఇక్కడనా ఇంకెక్కడనా ఇంకెక్కడనా తెలియదు. అటువంటి మరణం దుర్మరణం కాకుండా తల్లి అదైనా ప్రసాదించమని ప్రార్థన అమ్మవారిని చేస్తూ కిరీటం వైరించం పరిహర పురః కైటవభిదః కఠోరే కోటీరే స్థలతి జహి జంబారి మకుటం ప్రణమ్యేష్వేదేషు ప్రసభమయుపయః వ్యాపస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజలోక్తిర్హి జయతే.
భవానీపతి అయినటువంటి పరమశివుడు విజయాన్ని పొందుతున్నాడు అంటే ఒకనాడు రాక్షస సంహారం జరిగింది. రాక్షస సంహారం జరిగి పరమేశ్వరుడు విజయాన్ని పొందిన తర్వాత బ్రహ్మాది దేవతలంతా వచ్చినారు, సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించినారు. శివుడికి స్వాగతం పలుకుతూ ఉంటే అందరూ ముందు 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 వెళ్తూ ఉంటే అమ్మవారు కూడా వెళ్తుందట వాళ్ళ వెంబడి. వెళ్ళేటప్పుడు ఎక్కడి కిరీటాలు ఎక్కడి వస్తువులు ఎట్లాగైతే తాకి పాదం కందిపోతుందో అటువంటి కందిపోకుండా ఎవరు పెట్టుకున్నారు వాళ్ళ కిరీటాల పేర్లు చెప్తున్నారు. అప్పుడేమో కిరీటాలు తాకుతాయని చెప్తున్నాడు. కిరీటం వైరించి పరిహరపుర కైటభ విరహ. బ్రహ్మదేవుడు పెట్టుకున్నటువంటి ఒక కిరీటం పేరు జంభారి అట. ఇంద్రుడు పెట్టుకున్న కిరీటం పేరు జంభారి అయితే సాక్షాత్తు సృష్టిని చేసినటువంటి ఒక బ్రహ్మదేవుని కిరీటానికి ఆ కిరీటం అటు పక్కన ఒకటి ఉంటే కైటభవర్ధుని కిరీటం అంటే విష్ణుమూర్తి యొక్క కిరీటం ఒకటి ఉంటే, జంభారి అనే రాక్షసుని చంపిన ఇంద్రుని కిరీటం ఒకవైపు ఉంటే, ఆ కిరీటాలన్నీ నీ కాళ్లకు తగిలి నీకు ఎక్కడ బాధ కలుగుతుందో అని ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా అమ్మవారి యొక్క పాదాలకు బాధ ఎన్నిసార్లు కలిగిందో చూస్తే మనకు తెలుస్తుంది. ఒక మార్కండేయ మహర్షిని చంపడానికి సాక్షాత్తు యముడు వచ్చినాడు. యముడు వచ్చి పాశం వేసినాడు. పాశం వేస్తే ఆ పాశాన్ని తీసేసినప్పుడు నా భక్తుణ్ణి సంహరిస్తావనేటువంటి బాధ చేత సాక్షాత్తు భగవంతుడు కిందికి దిగి తన ఎడమ పాదంతోటే తన్నినాడు. అసలు ఇంద్రుడిలో అహం ఎంత ఉంది పరీక్షించి వాళ్ళకి ఎదురుగా నిల్చున్నదట. నిల్చుంటే ఇంద్రుడు అన్నాడు, పక్కకు తప్పుకోవయ్యా, మేమందరం వెళ్తున్నాం. సరే నన్ను తప్పుకో తప్పుకో అంటున్నావు కదా, ఒకసారి గడ్డి పోచను తీయమన్నాడు. వెళ్ళాడు. ఆయన దగ్గర ఉండే సేవకులను పంపినాడు తీసివేయమని. వంద మంది పీకినా గడ్డి పోక రావట్లేదు. తర్వాత అగ్నిని పిలిచినాడు. అగ్నిదేవుడా, నీవు వెళ్ళి ఆ గరక పోచను కాల్చవు చేసి పాదాల మీద పడితే అహంకారము తగ్గించుకొని నీ యొక్క పదవిని చేయమని ఎట్లా చెప్పిందో ఆనాడు ఆ కాలికి అందరిలో శక్తిని ప్రసరింపచేసి సృష్టిని మొత్తం సవ్యంగా నడిపించేటువంటి నీ కాలికి ఎక్కడ దెబ్బ తాకుతుందో బాధ పడతావో అని రథితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయుతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. తల్లి, ఆది అంత్యము లేనటువంటి యొక్క లోకమందరి చేత సేవింపబడేటువంటి యొక్క నిన్ను అహంభావము చేత నిరంతరము సేవించేటువంటి ముక్కంటి ఎవరైతే ఉన్నారో ఆ ముక్కంటి అయినటువంటి సదాశివుడు దేన్ని విడిచిపెడతాడట అంటే నీవున్నావు అనేటువంటి భావన చేత ఐశ్వర్యాన్ని విడిచిపెడతాడు. ఎందుకు విడిచిపెడతాడంటే ఆయననే పెద్ద ఐశ్వర్యవంతుడు. ఐశ్వర్యవంతుడు శివుడా అంటే పార్వతీదేవి అడిగింది, నీకు ఇంత ఐశ్వర్యం ఎక్కడ ఉన్నదయ్యా, నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నీకేం ఐశ్వర్యం లేదనే చెప్పినావు. ఏమన్నావు? ఒక ఇల్లు లేదు ఉండడానికి, తండ్రి లేడు ఉండడానికి, నీవు ఉండేదేమో శ్మశానంలో. నీకు ఇవన్నీ ఎంత ఐశ్వర్యాన్ని విడిచిపెడుతున్నావు, ఐశ్వర్యాన్ని విడిచిపెడుతున్నాను అంటున్నావు. ఏం ఐశ్వర్యం ఉంది అసలు నీ దగ్గర అంటే ఐశ్వర్యం ఈశ్వరాలు ఇచ్చే. ఏ ఐశ్వర్యం రావాలి అన్నా మనకు తెలిసింది ఏంటంటే డబ్బులు రావాలంటే లక్ష్మీ అమ్మ కడగంటి చేత సృష్టిని లాలన చేసి పాలన చేసేది జగన్మాత కనుక. మరి అటువంటి ఐశ్వర్యం నీ దగ్గర ఉంది అంటున్నావు అంటే చూపిస్తానన్నాడు శివుడు. తన కైలాస పర్వతానికి తీసుకున్నాడు. కైలాసే కమనీయ రత్న ఖచితే కల్పద్రు మూలే స్థితం కర్పూర స్ఫటికేందు సుందరతనం కాత్యాయని సేవితం. కైలాస గిరి పైన వజ్ర వైఢూర్య గోమేధిక మరగత మాణిక్యాలతో వెలుగుండేటువంటి ఒక పర్వతాన్ని చూపించినాడు. మహాకైలాసంలో ప్రవేశించి రజతాజల శృంగాగ్ర మధ్యస్థాయై నమః. ఆ వెండి కొండ ఏదైతే ఉందో ఆ వెండి కొండ పైన నవరత్న ఖచ్చితమైన సింహాసనం పైన కూర్చోబెడితే చేతులు కట్టుకొని నిల్చున్నాడట కుబేరుడు. ఏమైనా అడుగుతాడేమో, ఎప్పుడైనా నేను ఇవ్వాలేమో. అటువంటి కుబేరుణ్ణే తృణీకరించినాను నేను, నాకు ఐశ్వర్యం ఎందుకు, నీ ఉంటే చాలు. అతన్ని మా మహాప్రళయాగ్ని ఎప్పుడైతే వస్తుందో ఆ ప్రళయాగ్ని వచ్చినప్పుడు సాక్షాత్తు శివుడే నీరాజనం పడుతున్నాడమ్మా నీకు. ఆ నీరాజనము చాలు, వాటిని ఇస్తేనే సృష్టి చేయగలిగినాడు. వాటి అటువంటి ఆ ఆద్యంతాలు లేనిదైనటువంటి జగన్మాత ఏది ఉందో ఆ జగన్మాత ఏం చెప్తుందంటే అన్నీ నేనే. బృహదారణ్య పరిషత్ కానీ దేవి అథర్వశీర్షం కానీ ఏది చూసినా ఏమున్నాయి? అనివాది అష్టసిద్ధులు, మయూఖాలు అంటే కిరణాలు. జగన్మాత నీ యొక్క పాదపద్మముల నుంచే ఇవన్నీ ప్రసరింపచేస్తే నేను అనేటువంటి అహంభావాన్ని నిరంతరము సేవించేవాడు ముక్కంటి పరమేశ్వరుడే ఐశ్వర్యాన్ని తృణీకరించినాడు. ఏదైతే లోకంలో బ్రహ్మ పదార్థం కానిది ఏది లేదు అంటే ఈమెకే ఇంకో పేరు కూడా ఉంది, వ్యక్త అవ్యక్త స్వరూపిణి. వ్యక్తము చేసేది అవ్యక్తమైనది రెండు ఆవిడే కనుక. అంతేకాదు మరి ఏకాకి భూమరూప నిర్ద్వైత అద్వైత వర్జిత. శంకరుడు పరిపాలించినటువంటి అద్వైత సిద్ధాంతంలో ఉండేటువంటి శక్తిని ప్రసరింపచేసేది కూడా నీవే. అన్ని పరబ్రహ్మ రూపంలో పంచభూతాలన్నీ ఒకసారి లీనమైపోతే ఆద్యంతాలు లేనటువంటి ఒక నీవు లేనటువంటి ఒక ఆ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి ఆదిశంకర భగవత్పాదుల వారు మనకి స్తోత్రాన్ని అందజేశారు. అంటే ఇక్కడ ఏమిటి మనకు చెప్పిన విషయం ఏంటంటే అహం, నేను, నేను ఉన్నాను అని చెప్తాను, ఉన్నాను అని చెప్పినా నేను ఉన్నట్టే, నేనున్నాను అని చెప్పినా నేనున్నట్టే. ఈ నేనును తీసివేసి ఈ ఉండడానికి ప్రయోజనం అంటే కాలాగ్ని. మనం ఎప్పుడూ చెప్తున్నాం, ఆ కాలాగ్ని నీరాజనం, కాలం అనేటువంటి అగ్నిహోత్రాన్ని వెలిగించి నీరాజనం పడుతున్నారు. అటువంటి తల్లి నీకు నమస్కరిస్తున్నాము అని. చతుషష్ట్యా మంత్రై సకలమతి సందాయ భువనం స్థితస్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాదీతరధిదం. ఆ విద్యలన్నీ శంకరుడు లోకానికి అందజేసినాడు. మరి ఈ విద్యలన్నీ ఎవరైతే ఆధారం చేసుకున్నటువంటి లోకంలో పండితులని చెప్పుకుంటున్నారో వాళ్ళు కూడా వాళ్ళు కూడా మహామోహంలో పడిపోయి మోక్షాన్ని విడిచిపెడతారు. మనం మొదటి రోజే చెప్పుకున్నాం మనం ఏమిటంటే ఎంతసేపు నడిస్తే అంతసేపు నడుస్తుంది, అంతసేపు నడిస్తే అంత వస్తుంది. మరి ఈ కాలంలో డబ్బు ఒకటే కాదు, వచ్చేది కేవలం ఇట్లా చూపించేదంటే కడుపు నింపేది ఇదే. ఈ నాలుగు వేళ్లతో మనం తినలేము ఇది ఆధారం లేకపోతే. అట్లా ఈ దేవతలు ఈ విద్యలు ఎవరెవరైతే నేర్చుకున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, మహాపండితులు అనేటువంటి అహంభావం చేత మోహాన్ని విడిచిపెట్టి, మోక్షం అనేటువంటి ఒక పదార్థాన్ని విడిచిపెట్టి వాటి పైననే మునిగిపోతున్నారు. ఆ అహంభావం చేత నీకు మోక్ష సాధనమైనటువంటి ఒక ఒక్క తంత్రాన్ని చెప్పమని పరమేశ్వరుడు ప్రార్థన చేస్తే ఆ చెప్పిన విద్యనే ఈ స్త్రీ విద్య. ఆ పొంగే లహరి ఏదుందో ఈ సౌందర్య లహరి, ఏ లహరిలో ఎవరెవరు మునకలు వేసి తన సాయుధ్యాన్ని పొందాలనుకుంటున్నారో అహం అనేటువంటి ఒక భావాన్ని తీసి కేవలం నీ దివ్య చరణాలు తప్ప ఇంకా ఏది లేదు అని ఆమె పాదాల పైన పడతారో అప్పుడు శ్రీ విద్యను అందించిన తల్లి. ఆ శ్రీ విద్య ఎవరెవరు నేర్చుకున్నారు? మొట్టమొదటిసారిగా నేర్చుకున్నది సాక్షాత్తు శంకరుడట. ఆ శంకరుడే ఈ విద్యను నేర్చుకొని కాలడి శంకరుడికి, కైలాస శంకరుడిగా వచ్చినటువంటిగా కాలడి శంకరుడికి చెప్తే ఆయన లోకానికి అందించినాడు. అదే బ్రహ్మ విద్య, అదే శ్రీ విద్య, అదే లలితా స్వరూపం, అదే లక్ష్మి, అదే గాయత్రి, అదే సావిత్రి, అదే సంధ్యారూపం. కన్నా ఇది గొప్పదా తక్కువదా అనే బేరీజు వేసుకుంటాం. బేరీజు వేసుకుంటే నిజంగా మనం ఆలోచన చేస్తే ఒక వ్యక్తి అనారో అనారోగ్యంతో బాధపడుతున్నాడు అంటే ఈ రోగంతో ఉండే బదులుగా ఎప్పుడు ప్రాణం పోతుందా అని ఎదురు చూస్తున్నాడు. చూస్తుంటే ఎవరో శ్రీ విద్యా ఉపాసకుడు అక్కడికి వచ్చినాడు.
వచ్చి అక్కడ కూర్చొని ఈ ఇంట్లో ఏది ఉంది అంటే ఏమీ లేదయ్యా. ఏమీ లేకపోతే అక్కడ ఉండేటువంటి ఒక రాయిని తీసుకున్నాడు. ఆ రాయినే శివలింగంగా భావన చేసినాడు. చేసి వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఒక బావిలో నీళ్ల చేతనే అభిషేకం చేసినాడు. అభిషేకం చేసి దీంట్లో దైవం ఉంది. ఎందుకంటే దైవం ఎక్కడున్నాడంటే దైవం అంతా వ్యాపించున్నాడు. అందరం చెప్తాం అది, అందరం వ్యాపి అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఒక పరమాత్మ ఆపాతాళ నమస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురదు. బ్రహ్మాండమంతా నిండి నిబిడీకృతమైనటువంటి ఒక పరమాత్మ ఆకాశంలో, భూమిలో, పంచభూతాల్లో ఎట్లాగైతే ఉన్నాడో ఈ రాయిలో కూడా పరమాత్మయే ఉన్నాడు అనుకున్నాడు. అభిషేకం చేసినటువంటి తీర్థం తీసుకున్నాడు అంతే. తీర్థం తీసుకోవడంలో అలజడి ప్రారంభమైంది ఆయనలో. ఇంకా వీళ్ళు ఆయన పట్టుకున్నారు, అయ్యా వీళ్ళు స్వచ్ఛ అయ్యేలాగా, స్వచ్ఛత అయ్యేలాగా నీ పాదాలు విడవమన్నారు. అరే నా పాదాలు పట్టుకోవడం కాదా, మీ ఊర్లోనే చాలా మంది పండితులు ఉన్నారు. దేనిని మనం విడిచిపెట్టాలి, దేనిని మనం పట్టుకోవాలి? విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని చేస్తే ఎంత చెయ్యరాని పని అయినా దాని మీద శ్రద్ధ పెడితే అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి అటువంటివన్నీ మనకు ప్రసాదించాలని అరవై నాలుగు రకాల పూజలు ఉన్నాయి అమ్మవారికి. చతుషష్ఠి పూజ అంటారు. చతుషష్ఠి పూజ అంటే జగన్మాత ఎప్పుడంటే ఎప్పుడు ఎవరు పిలిస్తే వాళ్ళు వచ్చేందుకు కూర్చున్నటువంటి జగన్మాత కాదు. ముఖంలో ఉండేటువంటి ఆ కవళికలను బట్టి మనం ఎంత స్తోత్రం చేసినా శాంతాకారం పూజ చేయమని చెప్పేసి కళ్ళు ఎర్రగా చేసి గుళ్ళు పెద్దగా చేస్తే అదే ముఖంతో దిగుతాడు నరసింహస్వామి గారు. శ్రద్ధ, మనస, వాచ, కర్మణ మూడు అక్కడ పెడితే అమ్మవారి యొక్క వైభవం ఎట్లా ధ్యానం చేయడానికి ఒక స్థలం. అక్కడ బ్రహ్మాది దేవతలంతా చేతులు కట్టుకొని నిల్చుంటారు, ఎప్పుడు అమ్మవారు వస్తుందా, ఎప్పుడు ధ్యానం చేయాలి. అక్కడి నుంచి ఇంకా కొంతమంది దేవతలు స్నాన మండపం దగ్గర నిల్చుంటారు. అక్కడి నుంచి ఇంకా కొంతమంది దేవతలు తుడవడానికి నిల్చుంటారు, దేవి స్వరూపంలో ఉండే శక్తులు. దాని తర్వాత అలంకారం చేసేవాళ్ళు కొంతమంది, కలంబరి వేసేవాళ్ళు కొంతమంది, ఆ ఊదు వేసేవాళ్ళు కొంతమంది. ఇట్లా ఆ భావనతో కనుక మనం చేయగలిగితే, ఈ భావన ఎట్లా ఉంటుందంటే ఈ నవారణలోనే ఉంటాయి, నవావరణలోనే ఉంటాయి ఆ దేవతలు. ఆ దేవతల పైన ఉండేదే ఆ జగన్మాత. జగన్మాత కకారము శివుడైతే, ఏకారము శక్తి అయితే, ఈకారము కాముడైతే, లకారము భూమి అయితే, ఇది మొట్టమొదటి ఒక ఖండం. అట్లాగే హకారము సూర్యుడైతే, సకారము చంద్రుడైతే, కకారము స్మరణిస్తే మన్మధుడైతే హంస అయితే. ఆ హంస అయితే కకారము మన్మధుడైతే, లకారము హరి అయితే, ఈ మూడు ఖండాలన్నీ కలిపితే హరీం అని ఎట్లా చెప్పుకున్నామో హ్రీం అనే బీజం ఒకటి వచ్చేసింది.
ఎందుకు వస్తుందంటే దేనిలో ఉంటుంది మంత్రశక్తి? మంత్రానికి ఇంత శక్తి ఎందుకోసం ఉందంటే దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్ మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణం మమ దేవత. గురువును మనం ఎందుకు పూజించాలి? గురువుగా ఎందుకు మనం తీసుకోవాలి? గురువు అంటే అజ్ఞానం తొలగించేవాడు ఏ గురువు ఉన్నాడో ఆయన దైవాధీనం జగత్ సర్వం. దైవం అంతా జగత్తులో ఉంటే ఆ దైవం ఎక్కడ ఉంటుందంటే మంత్రంలో నిక్షిప్తమైంది. మనందరిది మాంస శరీరాలు, భగవంతుని యొక్క శరీరం మంత్ర శరీరం. ఏది ముట్టుకున్నా ఒక మంత్రం వస్తుంది. మంత్ర ఆధీనంతు దైవతం. మంత్రంతోటే మనం అందరినీ కొలుస్తుంటాం. మంత్రం అంటే అయ్యగారు చెప్పే మంత్రం కాకుండా మీరు చేసే స్తోత్రం కూడా మంత్రమే. ఆ స్తోత్రము ద్వారా దైవము దాగి ఉంటుంది. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఎవరు అయితే అక్కడ పీట మీద కూర్చొని బ్రహ్మత్వం తీసుకొని ఉన్నాడు వాడు బ్రాహ్మణుడు అవుతాడు. అది చెప్పేటువంటి ఒక బ్రాహ్మణుడు మమ దేవత. వాళ్ళందరినీ దేవుణ్ణి మనం చూడలేము కనుక చూపించేవాడు అర్చకో హరి సాక్షాత్ అంటుంది. ఉండేటువంటి చెట్లని ఓషధులుగా మారి ఆ ఓషధులే పోషిస్తాడు. చంద్రుడు ఉదయి ఉదయించి తన అమృతాన్ని.